హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel middle class Manisha. ఈ వీడియోలో మనం నిలవ ఉండే దోశ పిండిని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వలన మనం ఎప్పుడంటే అప్పుడు మనకి ఈజీగా దోశ అయితే రెడీ అయిపోతుంది. అలాగే మనం రెగ్యులర్గా దోశలు వేసుకుంటాం కదా, అదే టేస్ట్లో ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే ఏమీ మారదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతో రెండు కప్పులు మినపగుళ్ళు అయితే తీసుకున్నానండి. వీటిని లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. జస్ట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గుళ్ళకైతే డబుల్ క్వాంటిటీలో మనమైతే బియ్యం తీసుకోవాలి. సో రెండు కప్పుల మినపగుళ్ళకి నేను నాలుగు కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను. ఇవి కూడా లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే పావు వంతు సగ్గుబియ్యం అంటాం కదా, సగ్గుబియ్యం కూడా తీసుకున్నాను. వీటిని కూడా జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక గుప్పెడు మెంతులు అయితే పడతాయి. ఈ మెంతులు సగ్గుబియ్యం వేసుకోవడం వలన మనకి దోశ అయితే చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇంకా వీటన్నిటిని బాగా చల్లారబెట్టి చల్లారాకైతే నేను పిండి మరకైతే ఇచ్చేసానండి. నాకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది అని చెప్పి నేనైతే పిండి మరక ఇచ్చేసాను. లేకపోతే నేను ఎప్పుడు మిక్సీలోనే పౌడర్ చేసుకుంటానన్నమాట కొంచెం కొంచెం అయితే. సో ఈ పిండిని అయితే నేను ఎయిర్ టైట్ డబ్బాలో అయితే పెట్టుకున్నాను. అంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట ఇలా చేయడం వలన. సో నేనైతే రేపు దోశలు వేసుకుంటాను కాబట్టి ఈరోజు రాత్రికే నేనైతే పిండిని ఇలా తీసుకొని కలుపుకుంటూ ఉన్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి నీట్గాన. ఒకవైపు వాటర్ వేస్తా ఒకవైపు కలుపుకుంటూ ఉంటే మనకైతే ఉండలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది దోశల పిండి. ఇలా దోశల పిండి కలుపుకున్నప్పుడే మనమైతే సాల్ట్ వేసేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, సాల్ట్ అయితే వేసేస్తాను. సాల్ట్ వేసేసి మనం మూత పెట్టేసి వదిలేయాలి. ఇలా చేయడం వలన మనకి మార్నింగ్ అయితే మామూలుగా మనం రుబ్బుకునే దోసపిండి ఎలా అయితే పొంగుతుందో అలాగే మనకి వా బబుల్స్ అయితే వచ్చి చూసారు కదా ఎలా పొంగుతుందనమాట. సేమ్ మనం డైలీగా వేసుకునే దోశల్లాగే పుల్ల పుల్లగా బాగా వస్తాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే తీసుకొని టిష్యూ పేపర్తో ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. సో ఇక్కడైతే మనం దోశలు అయితే వేసేద్దాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, మనం రెగ్యులర్గా చేసుకునే దోశలాగే వస్తుంది. సో దోశ పౌడర్ కూడా సేమ్ మనం రుబ్బుకునే దోశల పిండిలాగే ఉంటుందండి. మనం ఏమాత్రం చింతించాల్సిన అవసరమే లేదు. కానీ నాకు కరెక్ట్ షేప్ అయితే కొంచెం ఎప్పుడు రాదు. ఇక్కడ నేను కొన్ని కొత్తిమీర, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసుకొని వేసుకున్నాను అనమాట. ఆనియన్ దోశలాగా ముందు రోజే ఇవి కూడా నేను కట్ చేసి పెట్టుకుంటాను, ప్రిపేర్ చేసుకొని ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇది ఇలా ఆనియన్ దోశ ఒకరికి ఇష్టం ఉంటుంది, ఇంకొకరికేమో కారం దోశ ఉంటుంది కదా, ఇడ్లీ కారం పొడి ఉంటుందా, అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా దోశ పైన మనం స్ప్రెడ్ చేసేసుకుంటే కారం దోశ కూడా మనకి రెడీ అయిపోతుంది.
ఇంకో దోశకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదే కారం దోశ. కారం దోశ కూడా వేసేసాను. ఇంకా ఈ షేప్ అంటారా, ముందు నుంచి అయితే నాకు కొంచెం కష్టమే, దోశ షేప్ రావడానికి నేను కొంచెం కష్టపడతాను. కానీ టేస్ట్ అయితే రెగ్యులర్గా మనం చేసుకునే దోశలాగే ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా ఈజీగా మనం ఏదైతే ఇంట్లోనే చాలా ఈజీగా ఇన్స్టెంట్గా దోశను అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రోజు ఆ మినపగుళ్ళని నానపెట్టుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకొని ఇదంతా కష్టమైన పని కదా. వర్కింగ్ ఉమెన్స్ కూడా ఇది చాలా ఈజీగా యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో చూస్తున్నారు కదా, దోశలు అయితే చాలా బాగా వచ్చాయి, చాలా సాఫ్ట్గా బాగా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.